అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం 13వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. అయితే నేను పెట్టిన ముద్దులో ఫీల్ లేదా? సరే ట్రై చేద్దాం ఫీల్ వచ్చేదాకా అంటున్న అర్జున్ని చూసి వదులు అని కాస్త దూరంగా నడుస్తుంది. లేదురా బాగుంటుంది, కిస్ అంటే నీకెలా తెలుసు అంటే క్వశ్చన్ వేస్తుంది ఆర్వి. పెట్టుకుంటే తెలియదా అంటాడు. అబ్బో ఎవరిని అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటే ఆమె ఎదురుగా కూర్చొని ఒక అందమైన అమ్మాయిని అంటాడు. అమ్మాయిని గాక అబ్బాయిని పెట్టుకుంటావా ఏంటి? ఆ అమ్మాయి ఎవరని అడుగుతున్నాను. ఏమో అలా అనుకుంటావేమో అని చెప్తున్నాను. ఎవరో ఆ అమ్మాయి అని పైకి లేచి మళ్ళీ కూర్చొని వితికనే అయి ఉంటుంది కదా అంటే కాదంటాడు. సరే ఇంకా లోపలికి వెళ్దామంటే ఎవరో అని అడిగావు కదా తెలుసుకోవా, వచ్చి కూర్చో. తనెవరో తెలియదు కానీ ఒకరోజు కాలేజీలో అందరం సెమినార్ హాల్లో ఉన్నాం కదా, నాకు చెప్పావు కదా, అది వితిక అని అన్నావు కదా అని అంటుంది ఆర్వి. అనే నేను అనుకున్నాను కానీ తను కాదని నాకు ఆ తర్వాతే తెలిసింది. అసలు ఆ రోజు ఏమైందంటే పవర్ కట్ అయ్యి డోర్స్ అన్నీ కూడా బ్లాక్ అయ్యి అందరూ కూడా కంగారు పడుతూ ఉన్నాము, గుర్తుందా అని అంటాడు అర్జున్. హా అని అర్వి అంటూ కళ్ళల్లో కంగారు. అది అర్జున్ని దాటిపోదు. ఎవరో తెలియదు కానీ ఒక అమ్మాయి వచ్చి అనుకోకుండా నాకు తగిలింది. ఆ అమ్మాయి చాలా భయపడుతోంది. తను చేతులు చాలా వణుకుతూ ఉన్నాయి. ఆమె ఊపిరి శబ్దం కూడా నాకు తెలుస్తూనే ఉంది. ఆమె నన్ను మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. కంగారుగా హక్ చేసుకునేసరికి నాకేం తోచక ఆమె వెన్ను నిమురుతూ ఆమెను దూరం జరిపితే ఆమె వదిలి వెళ్ళబోతూ ఉంటే ఎవరో వెనక నుండి ఆమెని గుద్దారు. అటు ఇటు కదిలి వచ్చి నా మీద పడింది. ఆమె పెదవులు నా బుగ్గని తాకాయి. అతను చెప్తూ ఉంటే ఆర్వి అలాగే వింటూ వింతగా ఫేస్ పెట్టి వింటోంది. ఎంతైనా మొగాడిని కదా, అందులోనూ ఒక అమ్మాయి వచ్చి నాకు అలా ముద్దు పెడితే అలా ఎలా ఊరుకోగలుగుతాను? నా చెయ్యి ఆమె నడుము మీదకి వెళ్ళిపోయింది. ఆమె నా గుండెలకి ఆనుకొని ఉంది. ఇంకా ఆగలేక ఆమె ముఖం పట్టుకొని గట్టిగా పెదవుల మీద ముద్దు పెట్టేశాను. ఆమె వ్యతిరేకించలేదు, నాకు సహకరించింది. ఎంత బాగుందో తెలుసా? అదే నా ఫస్ట్ కిస్. అదే నాకు ఆమెకి కూడా మొదటి ముద్దు. ఆమెకి కూడా అని నీకెలా తెలుసు అని అంటే, ఎందుకంటే ఆమెను ముద్దు పెట్టుకుంది నేను కాబట్టి నాకు తెలుసు అని ఆమె ముక్కు మీద చిటిక వేస్తాడు. అన్యాయం, మంచివాణ్ణి అనుకున్నాను. ముద్దు ఒకరితో, ప్రేమ ఒకరితో, పెళ్ళి మరొకరితో, అన్యాయం. నేను వెళ్ళిపోతున్నా పో అని అంటూ అతని భుజం మీద కొట్టి చెప్తుంది ఆర్వి. వెనక్కి తిరిగి ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కొని ఆమె తర్వాత ముద్దిచ్చింది నీకే. అలాగే ఇకపైన ఆమెకి ఎప్పటికీ నేను ముద్దు ఇస్తాను, నీకు కూడా ఎక్కడైనా అని అంటుంటే ఏంటి అంటుంది వణికే పెదవులతో. ఆమెని తన వైపు తిప్పుకొని కింద పెదవిని వేలు పట్టి లాగి, నాకెందుకో ఆ రోజు ఆడిటోరియంలో నేను ముద్దు పెట్టింది నీకే అని నా డౌట్ అని చెప్తాడు అర్జున్. నేనా? నేనేం కాదు, అయినా నేనైతే అప్పుడే చెప్పేదాన్ని కదా అంటుంది ఆమె కళ్ళలోకే చూస్తూ. నిన్నొకటి అడగనా? ఆర్వి, నువ్వు నిజంగానే ఆదర్శ్ని ప్రేమించావా అంటే ఎందుకు ఆ డౌట్ వచ్చింది నీకు? వదులు ముందు అని విడిపించుకుని ఇంట్లోకి వెళ్తుంటే ఆమె వెనుకే అర్జున్ పైకి వెళ్ళి ఆమె రూమ్లోకి వెళ్తే చెప్పు అని అంటూ ఆమె ముందు నిలబడతాడు. అదేంట్రా నీ ప్రేమ క్వశ్చన్ చేశానని నేను అని అంటున్న ఆర్వీని గోడకి లాక్ చేసి ఆర్వీ ముందు ముద్దు కావాలి అంటుంటే పిచ్చెక్కుతుందా నీకు, వదులు అని వెళ్తుంది. ఆమె చేయి పట్టుకొని అలాగే వెనక నుండి హత్తుకుని, ఆర్వీ ఎందుకో నాకు నువ్వు నచ్చుతున్నావు, రీజన్ తెలియడం లేదు. అలా అని వితిక మీద ప్రేమ లేదు పోయింది అని అబద్ధం చెప్పను. అది నా మీదకి టర్న్ చేయడానికి టర్మ్ కావాలి అంటావా అని కోపంగా అంటే, అర్థం చేసుకోగలను నీ పెయిన్, అర్థం చేసుకో అర్జున్, ఇది కాదు నువ్వు వితికని లవ్ చేసావు, అలాగే ఇంకెవరితోనైనా లైఫ్ షేర్ చేసుకోగలవు ఏమో కానీ నాతో అస్సలు ఉండలేవు, ఎందుకంటే నీకు నేను ఫ్రెండ్ని అని ఆమె అరిచి అతని వదిలి వేరే రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ అలాగే నిలబడతాడు. ఆమె అంది నిజమే, ఒకప్పుడు అతనే చెప్పాడు ఆర్వీతో వితిక భలే ఉంది కదా ఈ శారీలో సెక్సీగా అని, మరి నేను లేనా అని అడిగిన ఆర్వీని చూసి నాకు నువ్వు ఫ్రెండ్వి మాత్రమే, నిన్ను అలా చూడలేను నేను అని అంటాడు. అది గుర్తొచ్చి తల బాదుకొని, ఫ్రెండ్ అయితే ఏం, ఒక్కసారి చూసి చావచ్చు కదా, ముద్దయితే పెట్టుకొని చచ్చావు, ఈ ఫోర్స్ దేనికి అని తిట్టుకొని ఆర్వీ రూమ్ డోర్ కొట్టి ఏం చెయ్యను రావే అని అంటాడు. ఆమె రాను అని వెళ్ళిపోమంటే అతను ఆ డోర్ బయటే కూర్చొని ఉంటాడు. ఎప్పటికో అర్ధరాత్రి వాటర్ కోసం వచ్చిన ఆర్వి డోర్ బయటే కూర్చొని గోడ కానుకొని పడుకున్న అర్జున్ని చూసి, ఏంటిదిరా నీ రూమ్లో పడుకోవచ్చు కదా, నువ్వెందుకు ఆ రూమ్లోకి వెళ్ళావు, ఏమైంది, ఫేస్ అలా ఉంది, ఏడ్చావా, ఇప్పటిదాకే ఏడుస్తూనే ఉన్నావా అని అడుగుతాడు. అతని రూమ్లోకి తీసుకుని వెళ్ళి అతని పక్కనే కూర్చొని, అర్జున్ ఒక్కసారన్నావు గుర్తుందా, నేను హక్ చేసుకుంటే ఆదర్శ్ని హక్ చేసుకున్నట్లే ఉందని, ఇప్పుడు నువ్వు అలాగే ఉన్నావు, కాకపోతే నీ వల్ల నేను బాధపడ్డానని నా మీద నీకు జాలి ఉంది, అమ్మా నాన్న లేక ఒంటరిగా ఉన్నానని అది ఇంకా పెరిగింది అంతే అర్జున్, ఇదేమీ ప్రేమ కాదు, కావాలంటే నేను ఒక 4 రోజులు మా ఇంటికి వెళ్తాను చూడు, ఈజీగా నువ్వు నన్ను మర్చిపోతావు, నేనేమీ అనను, నీ మనసులో నా మీద ఉన్న గిల్టీనెస్ పోతే ఇంకేమీ ఉండదు నీకు. అలాగే వితికని నువ్వు ఎంతగా ప్రేమించావంటే తనకి చిన్న బాధ వచ్చినా నువ్వు తట్టుకోలేనంత, ఒకవేళ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆదర్శ్ని ఒప్పుకోకపోతే ఏం చేస్తావంటుంది, నేను ఒప్పిస్తానంటాడు కదా, అదే ఆదర్శ్ వితికని మోసం చేసి వదిలేస్తే ఏం చేస్తావు, తనని పెళ్లి చేసుకుంటావు, అప్పుడు నీకు తనకన్నా నేను ముఖ్యమనిపించదు, ఎందుకంటే ఇది నా ఫ్రెండ్ అర్థం చేసుకుంటుంది నా బాధ అని వితిక గురించి ఆలోచిస్తావు, కానీ నన్ను మాత్రం వితిక హ్యాపీనెస్ కోసం పెళ్లి చేసుకున్నావు, ఎక్కడ ఆదర్శ్ని నేను పెళ్లి చేసుకోవాలంటానేమో, వితిక ఆదర్శ్ లేకపోతే బ్రతకలేదేమో అని. నువ్వు కాలేజీలో ఆ రోజు రూమ్లో చేసిన దానిలో ప్రేమ లేదు అర్జున్, ఆవేశమే అదంతా. ఎక్కడ నాకు దగ్గర అవ్వకపోతే వితికని కోరుకుంటావు అని అలా కావాలని నువ్వు కంట్రోల్ చేసుకోవడానికే అదంతా చేసినట్టుగా అనిపించింది. ఎక్కడ నా మీద ప్రేమ కనిపించలేదు అర్జున్. అలాగే నువ్వు నన్ను కాక ఇంకెవరిని చేసుకున్నా కూడా హ్యాపీగానే ఉంటావు, నాతోనే ఉండలేవు అని అంటున్న ఆర్వి ని నెట్టి బయటికి వెళ్ళిపోతాడు అర్జున్. ఆమె అతన్ని పిలిచినా కూడా వినకుండా కార్ స్టార్ట్ చేసుకుని స్పీడ్గా వెళ్ళిపోతాడు అర్జున్. ఒక గంట స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఎక్కడికో వెళ్ళాక అర్జున్ చిన్నగా డ్రైవ్ చేయరా అని అడిగి ఆర్వి చెప్పిన మాటలు తనకి గుర్తు వచ్చి బ్రేక్ మీద సడన్గా కాలు వేస్తాడు. అతని తల పగిలిపోతూ ఉంటుంది. ఆ అని పెద్దగా అరుస్తాడు. ఆమె చెప్పింది నిజమే, కానీ ఒప్పుకోవాలని లేదు. ప్రేమ లేదేమో ఆర్వి, నువ్వంటే ఇష్టం ఉంది, జాలి కాదు ఆర్వి, అది ఇష్టం. ఏదో ఒక రోజు అదే ప్రేమగా మారుతుంది, అప్పుడు చెప్తా నీ పని అనుకుని ఇంటికి వెళ్తాడు. ఆల్రెడీ ప్రేమగా మారిందనే విషయం అతనికి తెలియదు పాపం. ఆర్వి గుమ్మం ముందే ఉండి చూస్తూ అతను రాగానే పిచ్చా నీకు, పిలుస్తున్నా అలా వెళ్ళిపోతే అని అడుగుతున్నా కూడా వినకుండా అర్జున్ పైకి వెళ్తాడు. కింద ఉన్న మాలవిక గారు అదంతా విని లోపలికి వెళ్తారు. అతని దగ్గరికి వెళ్ళి చెప్పు అర్జున్, ఎందుకంత కోపం, అలా వెళ్ళిపోయావు ఎందుకు అంటే ఆర్వి వదిలే, ఇప్పుడు నువ్వు గోల చేస్తే ఏం చేస్తానో నాకు తెలియదు, అసలే నాకు ఫుల్ లైసెన్స్ ఉంది నీ మీద అని కొంటెగా చూస్తాడు. బ్లాక్మెయిల్ చూస్తున్నావా నువ్వు? నువ్వంటే ప్రేమ ఉందో లేదో తెలియదు కానీ జాలి మాత్రం లేదని కోపంగా అయినా స్థిరంగానే చెప్తాడు అర్జున్. అయ్యో ఉందిరా అని అతని దగ్గరికి వెళ్తే ప్రేమ, కోపం, బాధ, జాలి, ఇష్టం, ప్రేమ ఏదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం స్పీడ్గా వెళ్తుంటే నువ్వు గుర్తొచ్చావని చెప్తాడు. నువ్వు చెప్పిన జాగ్రత్తని నా చెవిలో వినిపించింది. ఆమె బయటకు వెళ్ళబోతూ ఇప్పుడు నువ్వు రూమ్ దాటి బయటికి వెళ్తే ఎక్కడ ముద్దు పెడతానో కూడా నాకే తెలియదు, బుద్ధిగా ఉండు, అలాగే నువ్వు బెడ్ మీదనే పడుకో అని అంటాడు. తప్పక ఇంక అతని పక్కనే పడుకొని కళ్ళు మూసుకుంటుంది. వెంటనే నిద్రపోతుంది ఆర్వి. అర్జున్ ఆమెను చూస్తూ ఉంటే నవ్వొస్తోంది అతనికి. నీ మీద ఉన్న ఇష్టం ప్రేమగా మారటానికి ఎంతో టైం పట్టదే, అయినా నువ్వు నచ్చకుండా ఎవరు ఉంటారా అనుకుని కళ్ళు మూసుకుంటాడు అర్జున్. నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లో కాఫీ పెడుతుంటే అమ్మ పెద్దసరి రోజు మిమ్మల్ని పెసరట్టు ఉప్మా చేయమన్నారని పనమ్మాయి చెప్తుంది. ఏంటి నిజమా, మామి నన్ను అడిగారని చాలా హ్యాపీగా ఉప్మా చేస్తూ ఉంటే అవును ఉప్మా ఎలా చేయాలి అని అన్నీ రెడీ చేసి యూట్యూబ్లో చూస్తుంది. అది ఖరాబ్ అయి గట్టిగా బిగుసుకుంటుంది. మళ్ళీ మొత్తం స్టార్ట్ చేస్తూ నాన్న నీ గారాబంతో నా కూతురు మహారాణి అని నెత్తిన పెట్టుకున్నారు, నన్ను వంటగదిలోకే వెళ్ళనివ్వలేదు, ఇప్పుడు నీ కూతురు ఎలా ఇరుక్కుందో చూడండి, పోనీ అమ్మ నేర్పుతాను అంటే ఇలా ఏమీ చేయటం రాకుండా ఉన్నాను అని తనని తాను తిట్టుకొని ఈసారి బాగా చేస్తుంది. అమ్మయ్య లుక్స్ గుడ్, ఎలా ఉంటుందో ఏంటో, మామయ్యకి నచ్చుతుందో లేదో అని తన మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ మీద కూడా అన్నీ తెచ్చి సర్ది పెడుతుంది. రెడీ అయ్యిందని ఆయనను పిలవడానికి ఆర్వి మహేందర్ గారి రూమ్లోకి వెళ్తుంది. మావయ్య టిఫిన్ రెడీ, రండి వచ్చి తిందురు గాని. ఆర్వి ఇలా రా వచ్చి కూర్చో అని అనగానే ఆర్వి వెళ్ళి కూర్చుంటుంది. నీకు అర్జున్ అంటే ప్రేమ లేదు, అర్జున్ కూడా నిన్ను ప్రేమించలేదు, అనుకోకుండా మీ పెళ్లి జరిగింది, మీ ఇద్దరి పెళ్లిని యాక్సెప్ట్ చేయాల్సిన పని లేదు. అర్జున్ కోసం ఒక నిర్ణయానికి వచ్చాను ఆర్వి. ఏంటదని అడుగుతుంది. నువ్వు అర్జున్కి దూరం కావాలి అంటే ఇక్కడ ఉన్న అతనికి దగ్గర కాకూడదు. 3 మంత్స్లో మీకు డివోర్స్కి అప్లై చేసి నీకు మంచి అబ్బాయిని తెచ్చి పెళ్లి చేస్తాను. తనకి నాకు ఇష్టమైన అమ్మాయితో పెళ్లి చేస్తాను. నీ ఫ్రెండ్ కదా, నువ్వే నాకు అమ్మాయి విషయంలో హెల్ప్ చేయాలని అంటారు ఆయన. అలాగే దూరంగానే ఉండి అర్జున్ కోసం ఒక అమ్మాయి వెతకడంలో హెల్ప్ చేస్తాను, కానీ నా కోసం మీరు ఒక హెల్ప్ చేయాలి. ఆదర్శ్ వితికల పెళ్ళి జరగాలి. అది జరిగేదాకా నేను ఇక్కడే ఉంటాను. ఆ తర్వాత ఒక మంచి అమ్మాయిని తెచ్చి మీరు అన్నట్టే పెళ్లి చేయొచ్చు. ఇవన్నీ అయిపోతే నాకు మీరు పెళ్లి కూడా చేయక్కర్లేదు, నేనే వెళ్ళిపోతాను, ఎప్పుడూ మీకు కనిపించనని చెప్తుంది ఆర్వి. ఆయన ఆర్విని అలాగే చూస్తూ ఉంటాడు. అయ్యో నిజంగా ఒట్టు అని ఆమె తన తల మీద చెయ్యి వేసుకొని చెప్తుంది. ఎవరూ లేరు కదా నీకు, మరి ఎలా నువ్వు ఒంటరిగా ఉంటావు అని అడిగితే, ఇప్పుడు కూడా నాకు ఎవరూ లేరు కదా అంకుల్. అంకుల్ ఏంటి అని అడిగితే, మీకు కోడలిగా వద్దు అని అనుకున్నాక మీరు నాకు అంకుల్నే కదా అంకుల్. ఈ రోజు నుండి ఇక్కడ ఎవరితోనూ నేను బంధాన్ని పెంచుకోను, అలాగే వీలైనంత వరకు త్వరగా వెళ్ళిపోతానని వెళ్తూ ఉంటే, ఎందుకు ఆదర్శ్ వల్ల పెళ్లి జరగాలన్నావు అంటే, అర్జున్కి నన్ను దూరం చేయటం మీ ఇష్టం, అందులో నాకేం కంప్లైంట్ లేదు, కానీ వితిక పెళ్ళి ఆదర్శ్తో జరగకపోతే అర్జున్ చాలా బాధపడతాడు, దానికోసమే ఇదంతా చేశాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఒప్పించాలని చూస్తున్నాడు. అర్జున్ చెప్పడం కన్నా మీరు చెప్తే మోహన్ అంకుల్ త్వరగా ఒప్పుకుంటారని నా అభిప్రాయం. అలాగే ఒక అమ్మాయి మీద ఎంత ప్రేమ ఉంటే ఆమె తన కళ్ళ ముందు ఇంకొకరిని ముద్దు పెట్టుకుంటే చూడగలడు. దాని తర్వాత కూడా వితిక గురించి చెడుగా మాట్లాడకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడు. తనని మాత్రం చాలా గొప్ప ప్లేస్లోనే ఉంచాడు. వితిక ఎవరికీ సమాధానం చెప్పే అవసరం రాకుండా చేశాడు అంటే తనంటే ఎంత ఇష్టమో కదా. తన కోసం ఫ్రెండ్ అయినా నన్ను చేసుకున్నాడు. ఆదర్శ్తో వితిక సంతోషంగా ఉంటుంది. వితిక సంతోషంలో అర్జున్ సంతోషం ఉంది, అందుకే అని అంటుంది ఆర్వి. మరి నీ సంతోషం అని అడుగుతారాయన. వాళ్ళు ముగ్గురు హ్యాపీగా ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను అంకుల్. కాలేజ్లో మొదటిసారి వాళ్ళను కలిసిన రోజు నేను ఎప్పటికీ వదిలిపెట్టను మీ ఫ్రెండ్షిప్ అని అందరితో కూడా చెప్పాను నేను. కానీ ఇప్పుడు వదలాలి, వదిలిపెడతాను. వాళ్ళు ముగ్గురు హ్యాపీగా ఉంటే అంతే చాలు, వాళ్ళు బాగుంటారంటే వాళ్ళని వదిలేస్తాను. అదే ఇలాగే కూర్చొని వాళ్ళు ముగ్గురు మాట్లాడి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదేమో అంకుల్ అని వెళ్ళిపోతుంది ఆర్వి. ముందు రోజు అర్జున్ లేటుగా రావడం చూసి లోపలికి వెళ్ళిన మాలవిక గారు బెడ్ మీద కూర్చొని ఏదో చూస్తున్న మహేంద్ర గారి దగ్గరికి వచ్చి, నాకెందుకు ఆర్వి అర్జున్ని ఎప్పటి నుంచో ప్రేమిస్తోందని అనిపిస్తోంది. ఏమీ కాదు, నాకైతే అలా అనిపించడం లేదని మహేంద్ర గారు అంటారు. నాకు మాత్రం ఆర్వి అర్జున్ని నాకన్నా ఎక్కువ ప్రేమించింది అనిపిస్తోంది. ఒక్క ప్రేమ ఉంటే సరిపోతుందా మాల అని ఆయన అంటే, నాకు పిల్లలు పుట్టరని అనగానే నా స్థానంలో ఇంకొకరిని చేసుకోమని చెప్పాను. మీరు వినకుండా ప్రేమ ఉందని నమ్మారు. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు మీ మనసులో ఇంకొకరు చోటు ఇవ్వలేదు. అలాగే ఆర్వి కూడా అర్జున్ని ప్రేమిస్తే వాళ్ళిద్దరూ కలిసి ఉంటే చాలా బాగుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది అంటారు. ఆమెకి ఉన్న ప్రేమ చాలు వాళ్ళ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండటానికి అని అంటారు. ఆర్వి ఆదర్శ్ని ప్రేమించలేదు, తను అర్జున్ని ప్రేమించింది అని నాకెందుకో బలంగా అనిపిస్తోంది అని అంటారు మాలవిక గారు. అర్జున్ కోసం ఏమైనా చేస్తుంది, కావాలంటే మీరే ట్రై చేయండి అని అంటే సరే అని ఇద్దరూ కలిసి ఇదంతా ప్లాన్ వేస్తారు. నువ్వు చెప్పింది నిజమే మాలవిక, అర్జున్, ఆదర్శ్, వితిక వీళ్ళ గురించే చెప్తోంది కానీ నేను ఆదర్శ్ లేకుండా బ్రతకలేను అని మాత్రం అనలేదు. అర్జున్ వితిక సంతోషం కోసం ఆర్వీని పెళ్లి చేసుకోగలిగాడు. ఆర్వీ అర్జున్ కోసమైనా సరే ఇంకో పెళ్లి చేసుకోలేదు. ప్రేమ వదులుకుంటే ఆ బాధ తెలుసు కాబట్టి అర్జున్ పెయిన్ తెలుస్తోంది నాకు కోడలికి. ఏంటి కోడలా అని ఆశ్చర్యంగా అడుగుతారు మాలవిక గారు. ఏ రోజు అయితే నా చేతితో నా కొడుక్కి తగలబోయే దెబ్బ తను తిన్నదో అప్పుడే తను నా కోడలు అనుకున్నాను. కానీ నా కొడుకు మీద ఎంత ఇష్టం ఉందో చూడాలని ఆగాను. అయినా నీకు నచ్చిన అమ్మాయి నాకు నచ్చదా మాలవిక అని అంటారాయన. అమ్మయ్య ఇంకెందుకు, నిజం చెప్పేస్తే పోతుంది కదా అని అంటే మాల ఆగు, నీ కొడుకును తెలుసుకుని అతని వెనక్కి తోడుగా ఉన్న నా కోడలు ప్రేమ అప్పటిదాకా నీ కోడలికి కష్టాలు తప్పవు. అలాగే లేండి, పదండి మీకోసం 2 సార్లు చేసిన టిఫిన్ వెళ్ళి తిందామంటూ ఇద్దరూ వెళ్తారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటే అర్జున్ అప్పుడే వచ్చి ఆర్వి బుగ్గని ముద్దిచ్చి కూర్చుంటాడు. నీ కొడుకు చూడు అని చూపిస్తారు మహేంద్ర గారు. వాడేమో అలా ఉంటే ఆర్వీకి ఎన్ని రూల్స్ చెప్పారు అని మాలవిక గారు అంటుంటే ఊరికే చెప్పాను, ఏమంటుందా అని. 2 రోజుల్లో కోడలు అని నేను అందరి ముందే అనౌన్స్ చేస్తాను చూడు అని అంటారు మహేంద్ర గారు. నిజమా ఆశ్చర్యంగా ముఖం పెట్టి అడుగుతారు మాలవిక గారు. కథ ఇంకా ఉంది. మరి మాలవిక మహేంద్ర గారు అనుకుంటున్నట్టుగానే నిజంగా ఆర్వి అర్జున్ని ప్రేమించిందా? మరి అర్జున్ని ప్రేమిస్తే ఎందుకు ఆదర్శ్ని ప్రేమించానని అతనికి లెటర్ కూడా రాసింది? మరి ఎందుకు అర్జున్ పెళ్లి చేసుకున్నాక తనని దూరంగా వదిలి వెళ్ళిపోవాలనుకుంటుంది? ఆ రోజు అర్జున్ ముద్దు పెట్టుకుంది ఆర్వీనేనా? మరి ఆ విషయం అర్జున్కి అర్థమైనా ఆర్వీ ఎందుకు బయటపడటం లేదు? మహేంద్ర గారు తనని కోడలుగా ఒప్పుకున్నారని ఆర్వీకి తెలిస్తే అసలు ఆర్వీ అర్జున్తో కలిసి ఉంటుందా లేక తన పిచ్చితనంతో దూరం వెళ్ళిపోతుందా తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so.